Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే రైతు బంధు అనే పథకం ద్వారా మన సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకైతే జమ కాలేదన్నమాట. ఇక అటువంటి వారికి, అలాగే గతంలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయిన వారికి అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ముందుగా ఈ జిల్లాల వారికి అలాగే ఇంత డబ్బులు వేస్తామని, అలాగే రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయాలని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చి గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే రైతులందరికీ కూడా మనకు రైతు బంధు కింద ఆర్థిక సాయం చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ రైతు బంధు సాయం ఏ రైతులకైతే అందలేదో అటువంటి వారందరికీ కూడా మరొకసారి మనకు ఈ రైతు బంధు సాయాన్ని అయితే అందించబోతున్నారండి. ఇక 5 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు సాయాన్ని అందించడం జరిగింది. ఇక 5 ఎకరాల వరకు కూడా ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఎకరానికి పంట నష్టపరిహారం కింద 10,000 రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు కూడా ఇది వర్తిస్తుందని దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.